Sai పల్లవిని చూసి భయపడుతున్న హీరోయిన్. Fidaa మూవీతో తెలుగు ఆడియన్స్ను Fidaa చేసిన సాయి పల్లవిని చూసి ఒక హీరోయిన్ తెగ భయపడుతోందట. జెంటిల్మెన్, నిన్ను కోరి చిత్రాలతో మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్న Niveda Thomas ప్రస్తుతం ఎన్టీఆర్ సరసన జైలవకుశ మూవీలో నటిస్తోంది. ఇప్పుడు వరుస ఆఫర్లతో దూసుకుపోతున్న నివేద Fidaa హీరోయిన్ అయిన సాయి పల్లవిని చూసి భయపడుతోందట. నటన పరంగా మంచి మార్కులే కొట్టేసిన నివేద Fidaa ముందు వరకు దర్శక నిర్మాతలు నివేద ఇంటి ముందు క్యూ కడితే ఇప్పుడు Sai Pallavi ఇంటి ముందు క్యూ కడుతున్నారట. తన అవకాశాలు ఎక్కడ చేజారిపోతాయో అని నివేద కంగారు పడుతోందని సినీ జనాలు అంటున్నారు. ప్రస్తుతం Sai Pallavi నాని సరసన ఒక మూవీలో, అలాగే శర్వానంద్ సరసన మరో మూవీలో నటిస్తోంది. మరోపక్క Fidaa చిత్రం తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా కాసుల వర్షం కురిపిస్తోంది. ఇప్పటికే నిర్మాత దిల్ రాజుకు లాభాల మీద లాభాలు వస్తున్నట్లుగా సమాచారం.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.